నా గుండ్లకర్తి గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, నేను గత ముందు రోజుల్లో ఎలక్షన్ జరిగిన సందర్భంగా నన్ను గ్రామస్తులందరూ మంచి మెజారిటీతోటి నన్ను సర్పంచ్గా గెలిపించినందుకు నా గ్రామ ప్రజలకు నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. కావున మన ఊరిలో ఏ సమస్య ఉన్నా, ఏది ఏ ఏది ఏ విధంగా చేయాలన్నా గ్రామ అభివృద్ధి కోసం అందరం పాటుపడడానికి నేను ముందంజలో ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరూ నన్ను మరీ ముందుకు నడిపించడానికి అందరూ సహకరించుకుంటూ నన్ను ఏ వీధి లైట్ కానీ, సైడ్ డ్రైనేజీ కానీ, సైడ్ నుంచి చెట్లు కానీ తొలగించడానికి కానీ, గ్రామంలో అభివృద్ధి పనులు ఏమున్నా కూడా నేనున్నా అన్నట్టు ప్రతి వారు నా వెన్ను అంటూ ఉంటే నేను మీ అందరికీ తోడు వండుకుంటూ మన గ్రామంలో ఉన్న పనులన్నీ ముందుకు తీసుకెళ్ళుకుంటూ ప్రతి పనిని ఆపకుండా మీరు అందరూ సహకరించేది ఉంటే, మరియు వార్డు సభ్యులు కానీ, ఉప సర్పంచ్ కానీ, ఊళ్ళో ఉన్న పెద్దలు కానీ, నాతోటి ఉన్న గ్రామస్తులు అందరూ కానీ, ఎవరైనా కూడా నాకు అందరూ సపోర్ట్ చేసినట్టయితే నేను ఏ పనినైనా కూడా ఆపకుండా ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి పనిని ముందుకు తీసుకెళ్ళుకుంటూ పార్టీలు కానీ, అపోజిషన్ పార్టీ కానీ, ఇంకెవరైనా ఉన్నా కూడా పార్టీలకు అతీతంగా పని చేయకుండా మనం అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటూ ఈ పనులన్నింటినీ మనం ముందుకు తీసుకోవాలని అందరి అందరి ఆదర్శతోటి నేను ముందుకు తీసుకెళ్తానని, మన గ్రామంలో పనులన్నింటినీ ఏది ఆపకుండా పని చేయడానికి నేను ముందుంటాను. ప్రతి ఒక్కరూ నాకు సహకరించాలి. అందులో భాగంగా నా పార్టీ నా పార్టీ నీ పార్టీ అనకుండా అపోజిషన్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అను, టీఆర్ఎస్ పార్టీ అను పార్టీల గురించి పక్కకు పెట్టి సర్పంచ్గా నన్ను గెలిపించినందుకు ఈ ఊర్లో ఉన్న పనులను ఏది కూడా ఆపకుండా మరీ మరీ చెప్పుకుంటూ పనులు ముందుకు తీసుకెళ్తానని, మరి గెలిచిన వెంట ఏది వెంటనే నేను తాగునీరు అందిస్తాను, ప్లాంట్ రిపేర్ చేసి తాగునీరు అందిస్తాను, అది వన్ ఇయర్ దానికా ఫ్రీ ఇస్తాను అని కూడా మన ప్రజలకు వాగ్దానం ఇచ్చాను. అందులో భాగంగా చెప్పినట్టుగానే చేసి పని చేసి చూపెట్టాను. మీరందరూ ఆ ఒక్క పనిని చూసుకుంటూ నేను నాకు మీరు అందరూ సపోర్ట్ చేస్తే ఇంకెన్ని పనులు చేస్తాడు, ఎట్లా ముందుకెళ్తాడు అనేది మీరు అందరూ నా సపోర్ట్ ఉండేది ఉంటే నేను ఇంకా పనులను కూడా ముందుకు తీసుకెళ్తానని నేను గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను. అందరికీ నా నమస్కారం.
మీ గ్రామంలో ఉన్న ముఖ్య సమస్య గురించి చెప్పండి.
మా గ్రామంలో ఉన్న అటువంటి పనులలో ముఖ్య సమస్య ఏంటంటే గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ బిల్డింగు పాతబడిపోయింది. అది రేకుల షెడ్డుగా ఉంది కాబట్టి బిల్డింగు కట్టుకోవడానికి గవర్నమెంట్ మనకు శాంక్షన్ చేసి పెట్టారు. మన ఊర్లో ప్లేస్ లేదు. లేనందుకు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి ప్ర పలానా కాడ జాగా ఉంది, అందరం కలిసి ఆ జాగాను కొనాలి, మనం గ్రామ పంచాయతీ కట్టుకోవాలి అనే ఆలోచన కనుక అందరు నాకు సపోర్ట్ చేసినట్టయితే దానికి ముందుంటాను. ఒకవేళ అది కాకుండా మనకు గవర్నమెంట్ ప్లేస్ ఉంది, అక్కడ మనం మండల ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఎంఆర్ఓని కానీ మనం కలెక్టర్ దగ్గర పోయి అయినా కూడా తీసుకొచ్చుకొని మనం గవర్నమెంట్ ప్లేస్లో కూడా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టుకోవాలనే ఆలోచన కనుక ఉన్నట్టు ఏది ఉంటే మీరు అందరు సపోర్ట్ చేసేది ఉంటే అక్కడ దాకానైనా వెళ్ళి గవర్నమెంట్ ప్లేసులో అయినా కూడా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టడానికైనా కూడా నేను మీ అందరి సహకారంతో ముందుంటానని చెప్తున్నాను. ఇందులో భాగంగా ప్రతి పనికి అందరూ సపోర్ట్ చేసి అందరూ అందుబాటులో ఉండి పాలకవర్గం మన గ్రామ పంచాయతీ కానీ ఇంకేమైనా పనులున్నా కూడా ఈ పని కాకుండా సీసీ రోడ్లు కానీ ఇంకేమన్నా ఉన్నా కూడా చేయాలని మీరు అందరు సహకరించేది ఉంటే నేను అన్ని పనులకు ముందుండి నేను పనులను పూర్తి చేస్తానని నేను కోరుకుంటున్నాను. మా గ్రామంలో గత సర్పంచుల పీరియడ్లో సీసీ రోడ్లు దాదాపుగా సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. ఇంకా ట్వంటీ ఫైవ్ ట్వంటీ పర్సెంట్ మా ఊర్లో సీసీ రోడ్లు ఉన్నాయి. కావున ఆ సీసీ రోడ్లను కూడా ప్రభుత్వం మాకు ఆదుకుంటే ఆ పనులను కూడా పూర్తి చేసుకుంటాము. మాకు భూలక్ష్మి ఆంజనేయ స్వామి, పోషమ్మ తల్లి విగ్రహ విగ్రహాల దగ్గరికి మాకు సీసీ రోడ్డు లేదు. అక్కడ కనుక సీసీ రోడ్డు కనుక వేసినట్టయితే మా గ్రామ అభివృద్ధి ఇంకా తోడుగా ఉన్నది. అందరూ మాకు ప్రభుత్వం కూడా సపోర్ట్ చేసిందని కూడా మేము అందరం మా గ్రామస్తులంతా అనుకుంటారని ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. మా ఊరి నుంచి బస్సు పోవాలంటే మాకు ఎటు నుంచి ఎటు సౌకర్యం అనేది లేకుండా లేదు. కాబట్టి కాబట్టి మా ఊరు నుంచి వెములపల్లి, వెములపల్లి నుంచి వెంకటేశ్వరపల్లె, వెంకటేశ్వరపల్లి నుంచి పరకాల, వెంకటేశ్వరపల్లి నుంచి జమ్మికుంట ఇలా పోవడానికి, అదే వెములపల్లి నుంచి గుండ్లకర్తి టు మొట్లపల్లి జమ్మికుంట ఇలా పోవాలనేది కూడా దా రహదారి ఉంది. కావున దారులు పూర్తి పనులు కాలే, తారు రోడ్లు కానీ పూర్తి పనులు కాలే. కాబట్టి ఆ పనులను కూడా పూర్తి చేసినట్టయితే మాకు బస్సు సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
గ్రామస్తులకు మీ సూచన.
నేను నా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పనిని ఏ విషయంలో అయినా కూడా వెనకాడకుండా అందరితోటి తోడుండి ప్రతి విషయంలో నేను ముందుండి పనిచేసి మంచి పేరు తీసుకురావాలని, ఊరును ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని నేను ఈ గ్రామ ప్రజలకు మరి శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరపు నుండి కానీ ప్రతిపక్ష పార్టీ నుంచి కానీ ఏ ఏ విషయంలో అయినా కానీ నేను వెనకాడకుండా పనిచేస్తానని, గ్రామ అభివృద్ధికి తోడుంటానని చెబుతున్నాను. అందరికీ నమస్కారం. నేను మన గుండ్లకర్తి గ్రామ సర్పంచ్ని. ప్రతి పనిలో ముందుండడానికి నేను ముందుంటానని కోరుచున్నాను. పేరు లింగంపల్లి సంజీవరావు.